కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
14,000. అచ్చా, ఇది 11,000. అచ్చా, 11, 14.
మా తిరుపతి 70 పిల్లలు పెట్టినాము, బయలుదేరుతున్నాం.
బయలుదేరుతున్నారా తిరుపతికి?
అవును సార్.
అచ్చా, జత 22,000 అండి. జత 22,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 22,000 రూపాయలు జత. జత అయితే 22,000 అండి. 22,000 రూపాయలు జత, 22,000. ఎంతన్నా జత? ఎంత ఎంతమ్మా? 14,000 అండి జత. 14,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. జత 14,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000 అండి. జత 23,000. జత 23,000 అండి. 23,000 రూపాయలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000 రూపాయలు జత. జత 23, జత 23,000 రూపాయలు అండి. 23,000 రూపాయలు జత. 15.5. వచ్చే 15.5 అండి జత. వచ్చే 15.5 అండి జత. 15.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నారు. 15.5 జత. జత అయితే 15.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 14,000 జత. జత 14,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000 అండి. జత 14,000. జత 14,000తో అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000 అండి.
వ్యాపారం బేరం జరుగుతుందండి. జత 14,000. జత గీత 14.5 అండి. జత జత 14.5. జత 14.5 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14.5 అండి. జత 14.5. జత 26,000 అండి. జత 26,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 26,000 అండి జత. జత 26,000. జత 26,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 26,000. జత ఓ ఎంత జత?
ఏం చెప్పుతున్నాం, ఎవరు కొంటున్నారప్పా?
కొంటారులే, ఒకరు కాకపోతే ఇద్దరు చెప్తే కొంటారు కానీ కొనుక్కోకుండా ఉంటారా? 30,000 అండి. 30,000కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. 30,000 జత 30,000 అండి. జత 30,000 అండి. జత 30,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000. ఎంత చెప్పా? ఎంత చెప్పా? 9.5 అండి. 9.5. మీరు అడుగుతాండారు ఏంది?
30 చెప్తాడా?
30నా? 35? ఆయన 30, నువ్వు 35?
అయిపోంటాడు సొమ్ము నాది.
30,000 అండి. 30,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 30,000. జత చెప్పినారు నా జత? ఓ జత ఎంత? జత ఎంతప్పా? 20,000 అండి. జత 20,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 20,000. జత 20,000 అండి. 9.5 అండి. 9.5 కావడానికి సిద్ధంగా ఉన్నాడు. 9.5 అండి. 9.5, 9,500 రూపాయలు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. 42,000 అండి. 42,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 42,000. 42,000 అండి. 42,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
30,000. అబ్బా ఏందబ్బా, వీటికి రా, ఆటికి వచ్చే చెప్పు, వీటిరా నిలబడు. 30,000 అండి. 30,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 30,000. ఎంతబ్బా?
30,000.
30,000. తక్కువతో చేయవా? తక్కువ చేయవా?
అంతే, 30,000.
అంతేనా? జత
ఇది పోతుంది సార్. ఇది 24 చెప్తా.
24,000 అండి. 24,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 24,000. 24,000 అండి. మాగా పిల్లలు 24,000 మొత్తం కట్ట కట్ట.
12,000 చెప్తా.
ఎంత జత?
70,000 అన్నీ.
14, 70,000 మూడు.
70,000. నాలుగు.
నాలుగు 70,000 అండి. నాలుగు 70,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 70,000. 70,000 అండి. నా ఎంతనా? ఎంత? 23,000. జత 23,000 అండి. జత 23కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000. ఏడా? జత 37 అండి. జత 30,000తో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు. జత 30,000. జత 30,000 అండి. జత 30,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 30,000. జత 30,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఎంత జత? నో జత ఎంత? 29,000 అండి. 29,000. జత 29,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 29,000. ఎంతబ్బా? 35 అండి. 35,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 35,000. జత ఎంత? ఎంత జత? జత 18,000. జత 18,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 18,000. జత 18,000. ఓ ఎంత చెప్తాన్నా?
ఏం అయిపోద్ది ఇట్లా వచ్చినారంతాను?
ఏమే
ఇప్పుడు ఆరో అను ఏడవ అను
ఏందో ఏంది అంతా వస్తుంటారు, చెప్పాలా? ఏ చెప్పప్పా, ఏముంది తప్పేముంది?
చెప్తున్నాము. ఏం అట్లా ఎప్పుడు రాలేదు జనము.
బాగా ఈసారి ఎక్కువ వచ్చినారులే, చెప్పు.
22,000తో చెప్పినాను.
22,000 అండి జత. జత 22,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 22,000. వ్యాపారం ఎట్లుంది? బాగుందా? 22,000 అండి జత.
ఎంతబ్బా?
17.5 చెప్తాను.
17.5. ఉండు ఉండు ఉండు. 17.5 అండి జత. జత 17.5కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 17.5 జత. జత
యాడ అడిగేవాడే లేడు.
ఎంత చెప్పినా అబ్బా జత?
ఆయన చెప్పి వచ్చి అడిగితే కదా చెప్పేది.
నన్ను చెప్పబ్బా. రైతుకైతే చాలా నిరుత్సాహంగా ఉన్నాడు.
వచ్చింటే చెప్పనీకుండు.
రేటు చెప్పడానికి ఆయనకు మనసు ఒప్పడం లేదండి. వచ్చాను, వ్యాపారం లేదు, అడిగేవాళ్ళు కానీ లేరంటున్నాడు ఆయన. షుగర్ ఎంత?
చూడు, 18,000 చెప్తానబ్బా.
ఎంత? 18,000 అండి. 18,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,000.
16.5తో అడుగుతున్నారు కొంచెం.
16.5తో అడుగుతున్నారు. 18,000 చెప్పినాడు. 16.5కు అడుగుతున్నాడు.
అతనిది బోటు, అతనివే మేకలు.
16.5 తీసాడప్ప.
35,000 చెప్తాను సార్.
35,000. 35,000 అండి జత.
పట్టుకో తల్లి, దాన్ని పట్టుకో,
జత 35,000 అండి. జత 35,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
పట్టుకో దాన్ని.
జత 35,000 జత.
చూడు,
జత 35,000
దాన్ని పట్టుకోవాలబ్బా. పొల్లు వేసాడు యాభై నువ్వు అన్ని పొల్లు వేసినట్టువే. పట్టుకో, నిలపద్దు. ఏ సుందరోడా.
కదా.
వాళ్ళు ఇంకా 10 శాతం తిప్పుకోవాలని లేనట్ట మాత.
16,500 చెప్పినారండి. 16,500 చెప్తే ఆయన 14కు అడుగుతున్నారు.
14 అడుగుతున్నారు.
15 15,000కు అమ్మడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు.
సిద్ధంగా ఉన్నాడు.
ఎంతనా? ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ వారం అయితే చాలా బిజీ బిజీగా లద్దీ లద్దీగా ఉంది. చాలామంది ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి. అమ్మకదారులు అయితే ఈ ప్రాంత వాసులు అయితే, కొనగదారులు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారు. బ్రహ్మాండంగా జరుగుతుందండి. మార్కెట్ అయితే బాగుంది. మార్కెట్లో చాలా చక్కగా వ్యాపారం జరుగుతుంది.